SKY channel యోగేష్ వీక్షిస్తున్న ప్రేక్షకులకు ధన్యవాదాలు. 1949 మనదేశం చిత్రంలో సినీరంగ ప్రవేశం చేసిన కీర్తిశేషులు నటరత్న విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారు మరి సినీ రంగంలో అడుగుపెట్టి నేటికి 75 సంవత్సరాలు వజ్రోత్సవాలు జరుపుకుంటున్న ఈ శుభ దినాన N.T.R అభిమానులకు నా శుభాకాంక్షలు. మరి మనదేశం చిత్రంలో ఆయన ప్రారంభమై పల్లెటూరు పిల్లలు బిఏ సుబ్బారావు నిర్మించి దర్శకత్వం వహించిన పల్లెటూరు పిల్లల హీరోగా, పాతాళ భైరవిలో మాస్ హీరోగా ఇమేజ్ను సంపాదించుకున్న శ్రీ నందమూరి తారక రామారావు గారు తర్వాత కృష్ణుడిగా, రాముడిగా, దుర్యోధనుడిగా పౌరాణిక ఎన్నో పురాణ పాత్రలు ఆయన ఎన్నో చేశారు. తెలుగు ప్రజలకు పరిచయం అక్కర్లేని మనిషి ఎన్టీ రామారావు. ఎన్నో వైవిధ్యమైన తన పాత్రలతో చిరస్థాయిగా ఆయన తెలుగు ప్రేక్షకుల గుండెల్లో నిలిచిపోయారు. ఆయన ఎన్టీ రామారావు స్ఫూర్తి మంత్రం. మరి నందమూరి తారక రామారావు గారు మరి తెలుగువాడి కీర్తిని దశ దిశలా వ్యాపించారు. ఏ దేశమెగినా ఎందుకు ఆలిడినా, ఏ పీఠమెక్కినా ఎవరు ఎదురైనా, పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపురా నీ జాతి నిండు గౌరవం. మరి రాయప్రోలు సుబ్బారావు గారు రాసినట్టు ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా మన తెలుగు జాతి ఖ్యాతిని అంతర్జాతి దశ దిశలా వ్యాపింపగా చేశాడు. మరి ఏ తెలుగు నటుడికి ఏ నటుడికి రాని దక్కని పురస్కారం ఈరోజు దక్కింది ఆయనకి. 75 సంవత్సరాలు అయినా కూడా ఆయన మర్చిపోకుండా స్మరించుకుంటున్నారంటే ఆయన తెలుగువారి గుండెల్లో చిరస్థాయిగా ఆయన నిలిచిపోయాడు. చిరస్మరణీయుడు, నిత్యస్మరణీయుడు, ప్రాతస్మరణీయుడు. మరి నారాయణ రెడ్డి గారు అన్నట్టు రాజకీయాల్లో రణజనముడు, సినీ వినీ ఆకాశంలో కారణజనముడు. మరి నటరత్నే కాదు, ఆయన వ్యక్తిత్వ రత్న. క్రమశిక్షణ, పట్టుదల, చిత్తశుద్ధి ఉంటే ఏదైనా సాధించవచ్చని నిరూపించిన నటుడు శ్రీ నందమూరి తారక రామారావు. ఎన్నో పాత్రలు వేశాడు, 300 చిత్రాలు నటించాడు. దర్శకత్వం, నిర్మాతగా రామకృష్ణ సినీ స్టూడియోస్, NAT వంటి ఎన్నో తన సొంత బ్యానర్ మీద కూడా ఎన్నో చిత్రాలు తీశారు. దానవీర శూరకర్ణలో 3 పాత్రలు వేశాడు. శ్రీమద్ విరాట పర్వంలో 5 పాత్రలు వేశాడు. హీరో పాత్రలే కాకుండా విలన్ పాత్రలు కూడా, దుష్ట పాత్రలు కూడా వేసి దానిలోని మంచిని మనకు చూపించాడు. దుర్యోధన హేతువాదిగా చూపించాడు. తర్వాత కర్ణుడిలో మైత్రి గుణాన్ని, దాన గుణాన్ని చూపించాడు. మరి రావణ బ్రహ్మలో శివభక్తి గుణాన్ని చూపించాడు. N.T.R ఒక చైతన్య స్ఫూర్తి. తెలుగువారు ఉన్నంతసేపు తెలుగువారి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయే మనిషి మరి అమర్ రహే N.T.R. ఆయన భారతరత్న ఇవ్వాలని కోరుకుంటూ ధన్యవాదాలు.